Welcome to MASS TV. కాకినాడ జిల్లాలో 78 లక్షల విలువ చేసే 600 సెల్ ఫోన్లను రికవరీ చేసినట్లు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తెలిపారు. సెల్ ఫోన్లో పోగొట్టుకోవడం, చోరీకి గురైన సమయంలో వాటిని తిరిగి పొందడానికి ఏర్పాటు చేసిన చాట్బోట్ వ్యవస్థను సమర్థవంతంగా పనిచేస్తోందని ఎస్పీ విక్రాంత్ పాటిల్ స్పష్టం చేశారు. పలువురు బాధితులు పోగొట్టుకున్న దాదాపు 78 లక్షల విలువ చేసే 600 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి వాటిని బాధితులకు అందిస్తున్నట్లు పేర్కొన్నారు. కాకినాడలోని జిల్లా ఎస్పీ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ చాట్బాట్లో పనిచేస్తున్న అధికారులు, సిబ్బంది ఫోన్లను కనిపెట్టి వారిని ఇక్కడికి రప్పించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారన్నారు. మిస్ అయినా లేదా దొంగిలించబడిన తమ ఫోన్లను తిరిగి పొందడం కోసం జిల్లా ప్రజలు ఈ మొబైల్ ట్రాక్ కాకినాడ పోలీస్ సేవలను ఉపయోగించుకోవడానికి 9490617852 నెంబర్ వాట్సాప్కు హాయ్ లేదా హలో అని ఏదైనా చిన్న మెసేజ్ ఇవ్వాలని, అలా మెసేజ్ వచ్చిన తర్వాత లింకును వివరాలు నమోదు చేయడం ద్వారా ఈ సేవలను ఉపయోగించుకోవాలని ఎస్పీ అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సిఈఐఆర్ వెబ్సైట్ను కూడా దొంగిలించబడ్డ ఫోన్ల కొరకు ఫిర్యాదు నమోదు చేసుకోగలరని ఈ కార్యక్రమంలో ఈ సమావేశంలో పాటుగా special branch DSP Srirama Koteswararao, IT core inspector D Durgasekhar Reddy తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మైక్ ఆఫ్ చేయనా? వాళ్ళకి ఎలా వినిపిస్తుంది? దూరం కూర్చున్నారు. కాకినాడ డిస్ట్రిక్ట్ పోలీస్ తరపున మన IT core వాళ్ళు, local law and order police, crime వాళ్ళు ఈ మోబీ ట్రాక్ మొదటి నుంచి మన ఇనిషియేటివ్ ఏముందో ఆంధ్ర పోలీస్ది, దాని ద్వారా దాదాపు 600 మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. ఈ total 600 phones are worth 78 lakhs. So ఇవన్నీ phones either they are missing, లేదా ఎవరు ఎక్కడ ఒక చోట పడేసి మర్చిపోవడము, లేదా బస్సు ట్రైన్లో వెళ్తున్నప్పుడు మిస్ అయ్యడము, లేదా సెల్ ఫోన్ స్నాచింగ్ చేసే ఫోన్లు అయి ఉండొచ్చు, లేదా ఏదో ఒక ఇంట్లో థెఫ్ట్ చేసి దాని భాగంగా మిస్ అయిన ఫోన్ అయి ఉండొచ్చు. So any case of missing phone, either theft or lost, ఇవన్నీ as a part of recovery we have recovered 600 phones. So ఇది this is the eighth time we are handing over the lost phones until now. ఇప్పుడు దాకా almost more than 2000 phones we have recovered Kakinada police లో లాస్ట్ 1.5 years లో.
దాదాపు 3 crores 25 lakhs worth phones ఇప్పటికి రికవర్ చేసి బాధితులకి ఇవ్వడం జరిగింది. సో ఇంకొకసారి మీ ద్వారా అందరికీ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఫోన్ నంబర్ ఒకటి మనం అందరికీ పబ్లిసైజ్ చేశాం ఉంది. సో ఈ మొబైల్ నంబర్కి వాట్సాప్లో హై అని ఒక మెసేజ్ పెడితే చాలు, వాళ్ళు ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్లో వెళ్ళి మనం మిస్ అయిన ఫోన్ IMEI details కానీ ఆ ఫోన్ నంబర్ కానీ అవన్నీ ఇస్తే అవి తీసుకొని we will be tracking the phones continuously. ఎప్పుడైనా ఫోన్ ఆన్ అయ్యి వేరే వాళ్ళు సిమ్ కార్డ్ పెడితే ఆ ఫోన్ ట్రాక్ చేసి దొంగల్ని పట్టుకోవడం జరుగుతుంది. లేదా జెన్యున్ బయర్ అంటే కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే సెకండ్ హ్యాండ్ ఫోన్స్ కొంటారు, అది మిస్ అయిన ఫోన్ కానీ దొంగతనం చేసిన ఫోన్ అని తెలియకుండా చేస్తారు. సో వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే ఇది ఇక్కడ జెన్యున్ ఓనర్ ఇక్కడ ఉన్నారు, సో మీరు ఈ ఫోన్ రిటర్న్ చేయాలంటే వాళ్ళు స్వతహాగా రిటర్న్ చేస్తారు, మనం వెళ్ళి సీజ్ చేసుకుంటాము. సో దీని ద్వారా this time we have recovered almost 600 phones. So ఈ ఫోన్ నంబర్ ఇంకా ప్రజలందరూ నోట్ చేసుకోవాలి, 9490617852. సో దీంట్లో వాట్సాప్లో హై అని పెడితే we will get back with a link. ఆ లింక్లో అన్ని డీటెయిల్స్ ఇస్తే మనం మీ ఫోన్ రికవర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. సో ఇదే టైంలో